దేశంలోని కన్నాట్ ప్లేస్, ఢిల్లీలో గల కన్నాట్ ప్లేస్లోని అద్దె ఎక్కువ అనమాట. అది అద్దె ఏంటంటే చదరపు అడుగుకి సంవత్సరానికి పదివేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు. అంటే రెండు సంవత్సరాల క్రితం లెక్కల్లో చెప్తున్నాను. అంటే ఇప్పుడు రేట్లు పెరిగిపోయాయి. ప్రపంచంలోని అతి ఒక చదరపు అడుగుకి అద్దె ఎంతంటే హాంకాంగ్ సెంటర్లోనైతే ఇరవై చదరపు అడుగుకి, ఒక చదరపు అడుగు అంటే ఎంత చూడండి, అంత స్థలానికి అద్దె పదహా ఇరవై ఒక వేల అరవై ఏడు రూపాయలు హాంకాంగ్ సెంట్రల్లో అయితే. అదే లండన్లో అయితే పదహారు వేల నూట నలభై తొమ్మిది రూపాయలు. బీజింగ్ ఫైనాన్స్ స్ట్రీ స్ట్రీట్లో అయితే పదమూడు వేల ఎనిమిది వందల ఆరు రూపాయలు. హాంకాంగ్లోని కౌలూన్లో అయితే పదమూడు వేల ఇరవై ఆరు రూపాయలు. చైనాలోని సిబిడి అంటే బీజింగ్లోని పదమూడు వేల నూట నూట ఎనభై రూపాయలు. న్యూయార్క్లోని మన్హాటన్లో అయితే పన్నెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. అదే న్యూయార్క్లో మిడ్ టౌన్లో అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. అదే టో టోక్యోలోని మరుంచిలో అయితే పదకొండు వేల ఏడు వందల ఎనభై నాలుగు రూపాయలు. అంటే ఒక చదరపు అడుగుకి అద్దె అంటే అంత విలువైన ప్రప భూమి అనమాట. అలాగే ఇప్పుడు మా ఫ్రాన్స్ దగ్గర ఉన్న చిన్న రెండు కిలోమీటర్లు ఉన్న దేశంలోని అక్కడ రియల్ ఎస్టేట్ ఎలా ఉందంటే చాలా హెవీగా ఉంది. అది ఎన్ని గుర్తించే ఐడిఎఫ్ ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఏం చేస్తుందంటే మన దేశంలో కూడా మన హైదరాబాద్, విశాఖపట్నంలో కూడా అత్య అత్యంత ఖరీదైన ప్రదేశాల్లోని అసెట్స్ని తయారు చేస్తుందన్నమాట. ఇన్ని ఒక ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఖరీదు అసెట్స్ని తయారు చేస్తుంది. అవి ఆర్టీసీ బస్ స్టాండ్ల దగ్గర, నెక్స్ట్ మార్కెట్ యార్డ్లు, ఇలాంటి స్థలాల్లోని వాళ్ళకి రైతులకి ఇబ్బంది లేకుండా, ఆర్టీసీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా అసెట్స్ని సృష్టిస్తుంది అన్నమాట. ఇప్పుడు ముంబైలోని అదే తర్వాత కన్నాట్ ప్లేస్ తర్వాత ముంబైలోని ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్, ఈ బీకేసీ అంటారు కదా, ఇది ఇరవై ఆరో స్థానంలో ఉంది. ఇక్కడ ఏమో చదరపు అడుగు అద్దె ఆరు వేల మూడు వందల ముప్పై రెండు రూపాయలు. ఆ తర్వాత ముంబైలోని సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ ఉంది కదా సిబిడి, ఇదే ముప్పై ఏడో స్థానంలో ఉంది. ఇక్కడేమో అద్దె ఏమో ఐదు వేల రెండు రూపాయలు అనమాట. ఇప్పుడు మనం ఇప్పుడు ఇంత విలువైన ముంబై గతంలో ఎలా ఉండేదంటే దాదాపుగా నల్లమందు వ్యాపారం చేస్తూ సంపాదించిన డబ్బుతోటి ఈ ఈ ముంబై గతంలోనే ఒక ఏడు దీవుల కింద ఉండేదన్నమాట. దీన్నేమో బ్రిటిష్ అధికారి బ్రిటిష్ అధికారి ఏడు దీవులను అనుసంధానం చేసి ఒక మహానగరంగా తయారు చేశారన్నమాట. ఇది దీని గురించి ఇంకో వీడియోలో చర్చిద్దారు. ఇప్పుడు మనం ముంబై గురించి సింపుల్గా చెప్పుకుందాం. ఒకప్పుడు ఇది ఎనభై మిల్లు నుంచి నూట నలభై మిల్లు దాకా ఇక్కడ ఉండేవన్నమాట, చిన్నవి పెద్దవి. ఇది ప మొదటి ప్రపంచ కాలంలోని మొదటి ప్రపంచ యుద్ధ కాలంలోని ప్రధాన పారిశ్రామికంగా పత్తిని దుస్తులుగా మార్చడంలో ఇది ముంబై ఉండేది అనమాట. నల్లమందు వ్యాపారం మిగులుతోటి పద్దెనిమిది వందల యాభై నుంచి ఈ ఆ వ్యాపారులు టెక్స్టైల్ మిల్ పెట్టి ముంబైని వృద్ధి చేశారన్నమాట. వాళ్ళ కోసం ఈ చావల్స్ అనే చిన్న అపార్ట్మెంట్లని తొలి తొలిసారిగా సామూహిక గృహాలని ఏర్పాటు చేశారన్నమాట. చావెల్స్ అంటారు అనమాట. ఇది ఒక ఉమ్మడి వరండా ఉంటుందన్నమాట. వరండా ఒకటే ఉంటుంది, ఉమ్మడి గదులు ఉంటాయన్నమాట. వీటి చివరిలో ఉమ్మడిగా మరుగుదొడ్లు ఉంటాయి. అంటే గదుల్లోని బాత్రూమ్కి వెళ్ళాలంటే ఎక్కడికో అదే చివర్లో బాత్రూమ్కి వెళ్ళాలి. వరండా ఒకటే ఉంటుంది, ఆ లోన ఒక రూమ్ ఉంటుంది ఈ చావల్స్ అనమాట. ఈ ఇవి ఎక్కువగా ఈ మిల్లులు సమీపంలోనే నివాసాలు కల్పించారన్నమాట. ఇట్లా చావల్స్ లాంటివి కట్టి మిల్లు తర్వాత ఈ చావెల్ నుంచే ఈ బట్టల మిల్లుకి వెన్నుముకగా విస్తరించారన్నమాట. ఈ చావెల్ నగరానికి వెన్నుముకగా విస్తరించారన్నమాట. ఆర్థిక సేవకి నా బయట నుంచి వచ్చిన నగరవాసులకి ఈ చావెల్స్లో మన పాత సినిమాలోని మనం చూసామనుకో, సత్యాలు కానీ ఆటలు నీటిలో చూస్తాం. ఈ చావెల్స్లోని పాత సినిమాలోని అర్జున్ సినిమాలోని అట్లా చూపిస్తుంటారు వీటి గురించి, చావెల్స్ గురించి. ఈ చిన్న చిన్న గదులు ఇరుగ్గా, గాలి తక్కువగా, సౌకర్యాలు లేమితో ఉన్నందున వీటిని మురికి వాళ్ళగానే మనం గుర్తించాలి. ఇలాంటివి హైదరాబాద్, తెలంగాణ అదే మన ముంబైలోని పదిహేను వందల పైచీలకు ఉన్నాయన్నమాట. పదిహేను వేల పైచీలకు ఉన్నాయి. ఇలా ఇక్కడ గృహాల్లోని ప్రమాదకరంగా అన్నమాట. ఈ పాతకాలం కాబట్టి ఎక్కువగా చెట్ల మెట్ మెట్లు చెక్కతోటి తయారు చేసి ఉంటాయన్నమాట. ఇక్కడ రోడ్లు కూడా ఇరుగ్గా ఉండి ఫైర్ ఇంజిన్ కూడా వెళ్ళలేనట్లు ఉంటాయన్నమాట. ఉదాహరణకు జవేరీ మార్కెట్లో అనుకో, దేశంలో పెద్ద బంగారు మార్కెట్ ఇక్కడే ఉంది. ఈ ఇలాగే చావెల్స్ కూడా ఉన్నాయి, వీటిని కూడా అభివృద్ధి చేయాలి. ఇది ఇక్కడ ఈ ప్రాంతాల్లో కూడా ఐడిఎఫ్ తన ఆశలను సృష్టిస్తుంది అనమాట. అలాగే ప్రముఖ కార్మిక నేత దత్తా సావంత్ నేతృత్వంలోని పద్దెనిమిది వందల అది పంతొమ్మిది వందల ఎనభై రెండులోని మిల్లు కార్మికులు విప్లవ సమ్మె చేశారన్నమాట. అప్పుడు ఈ దీనివల్ల మిల్లులన్నీ మూతపడిపోయాయి అన్నమాట. దీంతో చావెల్స్ ఇవన్నీ మూల చేరిపోయి పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఈ మిల్లులకు చెందిన భూములన్నీ రియల్ ఎస్టేట్లో మార్చారన్నమాట. ప్రభుత్వం ఒక జీవో ఇష్యూ చేసింది. మిల్లు స్థలాలు అప్పుడు చిమ్మిలీలు మిల్లు పొగ్గొట్టాల స్థానంలోని ఆఫీసులు, మాల్స్, గృహ సముదాయాలు కూడిన ఆకాశాన్ని అన్ని టవర్లు సర్వసాధారణం అయిపోయి ముంబై. ఈ విధంగా ఒకప్పుడు నూట నలభై మిల్స్ తోటి ఉన్న ముంబై ఈరోజు నీ మాల్స్, ఆఫీసు, గృహ సముదాయాల టవర్స్ తోటి అరవై అంతస్తులు, డెబ్బై అంతస్తులు ఆఫీస్ భవనాలుగా అభివృద్ధి చెందిందన్నమాట. అంటే ఇలాగే హైదరా మన తెలుగు రాష్ట్రాలు కూడా ఒకప్పుడు ఎలా ఉండేది, ఈరోజు కూడా మన ఐడిఎఫ్ వాటిని కూడా నగరాలను కూడా అలాగే విలువైన ఖాళీ స్థలాలుగా మారుస్తారన్నమాట. ఖాళీ స్థలాలను విలువైన భూములుగా అనమాట. ఇప్పుడు రెండు వేల ఐదు వందలలోని రెండు వేల ఐదులోని ముంబై పూర్తిగా మునిగిపోయింది. డెబ్బై శాతం మిథి నగర మిథి నదిని ఆక్రమించడం వల్ల ఈ సమస్య వచ్చిందనమాట. ఇది అలాగే హైదరాబాద్లో కూడాను పరిస్థితి ఇలాగే ఉంది. వరద సంబంధించి గంటకి పన్నెండు నుంచి ఇరవై మిల్లీమీటర్లే, కానీ పన్నెండు మిల్లీమీటర్ల నుంచి ఇరవై మిల్లీమీటర్లు వస్తేనే మన నగరం అభివృద్ధి వర్షపాతం తట్టుకోగలదు. కానీ ముంబై, హైదరాబాద్ అనేది ప్ర ప్రణాళిక రహితంగా అభివృద్ధి చెందడం వల్ల వనరులు సద్వినియోగం చేసుకుంటూ దీర్ఘకాలికంగా సమస్యలు లేకుండా నీరు నింకే పరిస్థితి లేకపోవడంతో చుక్క నీరు కూడా భూమిలోకి వెళ్ళకపోవడం వల్ల ఇలా వరదలు పెరుగుతున్నాయి. ఇవన్నీ ఐడిఎఫ్ గుర్తించి వాటికి లోతట్టు ప్రాంతాల్లోని పార్కుల్లో వర్షపు నీరు నిలిచేలా కొలనులను నిర్మిస్తుంది అన్నమాట. వాటి సామర్థ్యాన్ని మించితే దిగువకు వెళ్ళేలా ఏర్పాట్లు చేయడానికి కూడా వాన తగ్గాక వాటిని ఖాళీ చేయడం ఇలాంటివన్నీ చేసి ముంబైలోని మినీ నదిపై, నెక్స్ట్ హైదరాబాద్లోని మూసీలోని డిటెక్షన్ పాండ్లు కూడా నిర్మిస్తుంది అన్నమాట. ఇదే తరహాలోని జపాన్లో చేసినట్టు మన ఐడిఎఫ్ మన తెలుగు రాష్ట్రాల్లోని నెక్స్ట్ ముంబైలో చేస్తుంది అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన ఐడిఎఫ్ Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.